అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. అమ్మయ్య, ఈరోజు 6:15కే ఎండపేడ వచ్చేసింది. 4 రోజుల నుంచి ఈ ఎండ కోసం ఎదురు చూస్తున్నానండి. ఎందుకంటే మా పెరట్లో అరటి గెల వేసింది. దాన్ని కట్ చేయిద్దాము అనంటే రోజు వర్షం కింద ఉంటుంది. ఈరోజు అమ్మయ్య ఎండ వచ్చింది, ఈరోజు కట్ చేయించేద్దాము అనుకుంటున్నాను. మా పెరట్లో కర్పూరకేళి, చక్కెరకేళి ఈ 2 అరటి చెట్లని గత సంవత్సరం వేసామండి. అంటే గార్డెన్‌లో మొక్కలన్నీ వేసినప్పుడు వేసాము. ఈ పెడంతా కూడాని, అంటే కృష్ణయ్య పెడంతా కూడా కొంచెం పువ్వులు పూసేవి ఇటువంటి చెట్లు ఉంటే, రెండో పెడ మామిడి చెట్లు, అలానే అరటి చెట్లని వేసాము. అవి పక్కన పక్కన వాటి పిలకలు కూడా వచ్చి ఉన్నాయి. ఇంతకుముందు ఒక చక్కెరకేళి గెల వేసింది, ఒక కర్పూరకేళి గెల కూడా వేసింది. మళ్ళీ ఇప్పుడు మరొక చెట్టుకి చక్కెరకేళి వేసిందనమాట అండి. నిన్నటి వరకు బాగానే ఉన్నది. 1, 2 కాయలు పండిపోయి నిన్న కనిపించినాయి అనమాట. నరసమ్మ చెప్పింది, 2 కాయలు పండిపోయి కనిపిస్తున్నాయండి, కోయించేయాలి ఇక గెల అని చెప్పింది. ఈరోజు చిలకలకి ఫుడ్ వేసి దిగేటప్పుడు చూస్తే 2 అరటిపళ్ళకు బదులు ఒకటే కనిపిస్తోంది. అంటే ఒకటి ఆల్రెడీ పిట్టలో ఏయో తినేసినాయి అనమాట. ఈ అరటిగెలని మా వారు కట్ చేసేస్తానన్నారు. కానీ ఉదయం నుంచి కూడా ఆయన కాలు నొప్పి అని అంటున్నారు అనమాట అండి. ఉదయం అని కాదు, 4 రోజుల నుంచి కొంచెం కాలు నొప్పి అని అంటున్నారు. సరే మీరు వద్దులేండి, ఎవరితో అన్నా కట్ చేయిద్దాము అని మా వారితో కట్ చేయించట్లేదు అనమాట ఈ అరటిగెలని. కాలు నొప్పులుగా ఉన్నప్పుడు, పాదాల నొప్పులుగా ఉన్నప్పుడు ఈ Agaro Foot massager ఉంటుందన్నమాట అండి మా ఇంట్లో. ఇందులో పాదాలను పెట్టుకుని కూర్చుంటే ఒక 15 మినిట్స్కి అడ్జస్ట్ చేసి పెట్టుకుంటామన్నమాట. ఈ మసాజరు అడుగున అంటే పాదాలకి మసాజ్ చేస్తుంది అనమాట అండి. ఇది మనకి ఏదన్నా కాళ్ళు నొప్పులు, ఏదన్నా ఒళ్ళంతా నొప్పులు అట్లా ఉన్నప్పుడు పాదాలకి మసాజ్ చేస్తే వెంటనే రిలీఫ్ ఇస్తుంది కదా. అలా ఈ Agaro Foot massager బాగా ఉపయోగపడుతుంది అనమాట అండి. మా ఇంట్లో ఎవరో ఒకళ్ళం ఇలా కాళ్ళకి ఈ మసాజర్ని పెట్టుకుంటూనే ఉంటాము. మా ఇంటికి ఎవరన్నా వచ్చినా సరే ఇది హాల్లోనే ఉంటుందండి. కాళ్ళు ఈ మసాజ్ దీంట్లో పెట్టుకుని కూర్చుంటారనమాట. చాలా బాగుంటుందండి. ఆ మధ్యలో ఆన్ ఆఫ్ బటన్ ప్లగ్ పెట్టి జస్ట్ ఆన్ చేసుకుంటే చాలు. రకరకాల మోడ్స్ కూడా ఉంటాయి అన్నమాట. అంటే స్పీడు తక్కువ, ఇంకా టైంని అడ్జస్ట్ చేసుకోవటం ఇట్లా అనమాట అండి. అలానే హాట్ కూడా ఉంటుంది. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు ఎవరికన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు తెప్పించుకోండి. ఇది Agaro కంపెనీ ఫుట్ మసాజర్ అనమాట అండి. ఎలా ఉందండి?
బాగుంది, ఇప్పుడు బాగా రిలీఫ్గా ఉంది.
రిలీఫ్ ఉందా?
రిలీఫ్.
అదిగో టైం అయిపోయింది కదా ఇది.
ఆఫ్. ఇంకా తీయండి. ఓకే.
ఏంటి అరటిపళ్ళు గెల కోసేనా?
ఇప్పుడే కదా కాలు నొప్పన్నారు. మీరేం కొయ్యక్కర్లేదు, ఎవరినైనా పురమాయించండి.
కప్పియండి పొరమైతే వస్తున్నాడు.
కపి దా. ఇదిగో అక్కడుంది చూడు. ఏమండి? కపికి గెల చూపించండి. ఆ పండిపోయినయి, ఎండిపోయిన ఆకులు కట్ చేసేయి ముందు. ఆ ఎండిపోయిన ఆకులన్నీ తీసేయి. జాగ్రత్త. పైకెక్కు ఇంకా. ఇంకా ఇంకో 2 మెట్లు ఎక్కు కప్పి. అప్పుడు వీలుగా ఉంటుంది నీకు. ఆ! ముగ్గిపోతున్నాయి. ఆ? కప్పి నువ్వు పుచ్చుకో అయ్యా, ఆయన పట్టుకోలేరు. ఒకటి తినేస్తుంది చూసారా? ఏమండి? అట్నుంచి వచ్చేయి. ఇదంతా మట్టి అవుద్ది. అయన్నీ అలా ఉంచేయండి. ఆ నిచ్చెన మాత్రం తీయించేయండి, సరిపోద్ది. అదిగో పేపర్ వేసాను చూడు. నిలబడుద్దా?
బలకై.
పడుకోబెట్టానా?
వద్దు. ఇక్కడ జరపనా?
చాలా ఉంది.
అదే.
అది. అదే కట్లా కొట్టేస్తున్నా.
ఆ! పెట్టలే.
కట్లా.
ఆ ఏనుగు బొమ్మ కనపడట్లేదా నీకు? మరేం చేద్దాం, మొక్కలు పెరిగిపోయినాయి. అయ్యో మళ్ళీ మొగ్గలేసుకొచ్చేసింది.
అక్కడ పెట్టనా?
కృష్ణయ్య దగ్గర పెడతావా?
ఆ!
ఆ! ఆ! పెట్టు. నువ్వే పెట్టావు అప్పుడు, గుర్తుందా?
అప్పుడు నేనే పెట్టాను.
మళ్ళీ కదపలేదు అసలు.
కలపల.
పట్టగలవా? ఇటు ఇదిగో ఈ కృష్ణ ఏ వెంపుకి తిప్పు. కొంచెం క్రాస్గా పెడదామా? మొఖం
అదే తొండం పట్టుకో తిరిగిపోతుంది.
ఇరిగిపోద్ది. మళ్ళీ సాయం పట్టండి, లేకపోతే ఇరిగిపోద్ది. ఇంకా వెనక్కి వెనక్కి, నీ వెనక్కి, ఇటు పక్కకి తిప్పు.
వెనక్క సరిపోతా?
చాలులే, సరిపోద్ది. కానీ ఇంకా క్రాస్ తిప్పాలి కపి.
ఇంకా చెప్పాలా?
ఇలా అడ్డంగా ఇలా అనమాట.
ఇలాగా చూడండి.
ఓకే. అయ్యో అటు ఇటో చూస్తున్నట్లున్నాయి, అని కొంచెం ఎదరకు పెట్టాయి. మా గార్డెన్లోనే ఈ బొమ్మలు సిమెంట్తో తయారు చేసినవి అనమాట అండి. చాలా బరువుగా ఉంటాయి అనమాట. ఈ ఏనుగులు అటొకటి ఇటొకటి పెట్టాను కానీ ఆ మొక్కలన్నీ పెరిగిపోవటంతో ఒక ఏనుగు కనపడట్లేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా కపి ఈ ఏనుగు కనపడట్లేదండి అన్నాడు. తర్వాత మారుద్దాంలే అని అన్నాను. సరే ఇప్పుడైతే ఈ బుజ్జి కృష్ణయ్య కూడా వచ్చాడు కాబట్టి ఈ ఏనుగు బొమ్మల్ని అటు ఇటు కూడా పెట్టించాను. ఈ మొక్కలు కొంచెం ఎటు కాని సైజులో ఉన్నాయన్నమాట అండి. మొత్తం గార్డెన్ అంతా మొక్కలే వ్యాపించేసినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవి కొంచెం పెరిగితే పైకి ఎక్కేస్తాయి కాబట్టి, అంటే పైకి వెళ్ళిపోతాయి కాబట్టి దిగువనంతా ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది. ప్రస్తుతం ఖాళీ ప్లేసు అంటే మాత్రం కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకోవటానికి నేను ఏర్పాటు చేసుకున్న ఈ ప్లేస్ మాత్రమేనండి. ఈ కృష్ణయ్య దగ్గరే అటు ఇటు ఏనుగు బొమ్మలు రెండు కూడా పెట్టించాను. ఈ కుండల్ని కూడా ఈ మధ్య పెయింట్ అది వేశాను కదా, బాగానే ఉన్నాయి. కానీ వర్షం పడితే వాటి నిండా మళ్ళీ మామూలుగా ఎర్రమట్టి పడిపోతూ ఉన్నదన్నమాట అండి. ఏనుగు బొమ్మలు, ఆవు బొమ్మలు ఇప్పుడు కొంచెం క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. గొల్లభామ బొమ్మలు, కోడిపుంజు బొమ్మలు అయితే పూర్తిగా మొక్కల్లో కలిసిపోయినాయండి. వాటిల్ని కూడా, ఈ కోడిపుంజు బొమ్మల్ని కూడా యువతలకి తీస్తానని అన్నాడు. కానీ ప్రస్తుతానికి వద్దులే, ఖాళీ లేదు, అక్కడే ఉంచేసేయమని చెప్పాను. ఇవి తీయటం, వేరే చోట కదల్చటం, పెట్టడం ఇవన్నీ కూడా చాలా కష్టమైన పని అండి. ఎందుకంటే అవి సిమెంట్తో తయారు చేసిన దిమ్మ లాంటి బొమ్మలు అన్నమాట అండి. అందుకనే అవి ఈజీగా కదపటానికి ఉండదు. పైగా ఇప్పుడు పెరడంతా కూడా తులసి మొక్కలు ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా పెరిగిపోయినాయి. ఆ తులసి మొక్కల్లో ఈ బొమ్మలన్నీ కూడా కవర్ అయిపోయి ఉన్నాయండి. పర్వాలేదు, ఇక సమ్మర్ వచ్చినప్పుడు ఎప్పుడో ఆ బొమ్మలు వాటికి అయ్యే కనిపిస్తాయిలే అని అనుకుంటున్నా. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఇలా తులసి మొక్కలు వచ్చేస్తూ ఉంటాయండి మా పెరడంతా కూడా. మొక్కలు పని చేయటానికి సత్యనారాయణ వస్తాడు కదండి, అప్పుడు ఇదంతా కూడా క్లియర్ చేయించాలి అని అనుకుంటున్నాను. ఇన్ని రోజులకి అరటిగెల కోయించే పని అయ్యిందండి.
ఇగోండి, ఇక ఈ అరటి గెలని గెల పళాన ఉంచితే పాడైపోతుందనే ఉద్దేశంతో హస్తాల పళాన తీసేయాలని రెడీ అయ్యామన్నమాట అండి. అసలు బాగా మెగల ముగ్గిపోయినాయి. అలా ఉంచాము. ఒక గంటకే ఒక పండు ఇలాగా రాలిపోతున్నట్లు అయ్యిందనమాట అండి. అంటే వాటికి అవి ముగ్గిపోయి రాలిపోతున్నాయి. ఇక హస్తాల పళాన కోసి వీటిల్ని జాగ్రత్త చేసుకోవాలండి. ఇదిగో ఇదైతే పిట్టలో ఏయో తినేసినవి. నేను ఒక బుర్రు పిట్ట అరటిపండును పొడుస్తూ ఉండంగా చూశాను. బహుశా పిట్టలే తినేస్తున్నాయి అని అనుకున్నాను. ఆ అరటిపండు లాగా అంటే అవి పచ్చిగా ఉన్న వాటిల్ని ఏం చేయవండి, కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముగ్గుతుంటే పొడుచుకుని తినేస్తాయి అని అర్థమయ్యింది. ఇక ఈరోజు కోయించేసాం కదా, వీటిల్ని హస్తాల పళాన తీయిస్తున్నాను అనమాట. ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతానికి నాకు ఈ అరటిపళ్ళు ముగ్గి రెడీ అవుతాయి అని అనిపిస్తోందండి. ఇగోండి హస్తాల పళాన అంటే మేము హస్తాలని అంటాం, మరి మీరేమంటారో. ఇలాగా గెల నుంచి కట్ చేసుకోవాలి. దిగువనికి కొంచెం పొట్టిగా ఉన్నాయి కానీ చాలా లావుగా అరటిపళ్ళు బలంగా ఉన్నాయండి. మనం పెరట్లో ఎరువు కానీ పురుగు మందులు కానీ ఏమీ వెయ్యమన్నమాట అండి. న్యాచురల్వి కిచెన్ వేస్ట్ మాత్రమే దాసి ఉంచుతాను. ఆ వాటర్ వేస్తూ ఉంటాం. కిచెన్ వేస్ట్ని కూడా భూమిలో కప్పెడుతూ ఉంటాం అన్నమాట అండి. అది మాత్రమే చేయిస్తాను. మొత్తానికి ఈ గెలలో 60 అరటిపళ్ళు పండినాయండి. ఇవి చక్కెరకేళి అరటిపళ్ళు. క్రిందటిసారి గెల అంత పెద్ద సైజు రాలేదు కానీ ఇవి కూడా చాలా పెద్దగానే ఉన్నాయండి. ఈ అరటిపళ్ళు కూడా ఒకటైతే పిట్ట కొరికేసింది, ఒకటేమో చెట్టు నుంచి రాలిపోయింది. కాబట్టి ఇవి రెండు పక్కన పెట్టాను. మిగతావన్నీ కూడా అట్టపెట్టెలో పెట్టి జాగ్రత్త చేస్తాను. మన ఇంటికి వచ్చే గోమాతకి దేవుడి దగ్గర పెట్టి ఫస్ట్ గోమాతకి పెట్టడానికని ఆ రాలిన అరటి పండుని పక్కన పెట్టాను అనమాట. అంటే దేవుడికి పెడతాము, దేవుడు తినడు కాబట్టి దేవుడి రూపంలో ఉండే గోవులు వస్తాయి కాబట్టి గోవుకు పెట్టడం కోసం ఉంచామన్నమాట అండి. ఈ అరటిపళ్ళతో చిన్న ప్రాబ్లం ఏంటంటే క్విక్గా కలర్ వచ్చేసి క్విక్గా పండిపోతూ ఉంటాయండి, ఎక్కువ నిలవ ఉండవు. అందుకనే వాటి మీద ఎటువంటిది ఏమీ వేయకుండా జస్ట్ ఒక అట్టపెట్టెలో పెట్టి ఉంచుతున్నామన్నమాట. లేకపోతే కార్బేటో ఏదో వేస్తూ ఉంటారు కదా, అటువంటిది కానీ ఏమీ వేయట్లేదు. వన్ డే చాలండి, జస్ట్ ఎల్లో కలర్ వచ్చేసేస్తుంది. ఆల్రెడీ ఉదయం కోసిన వాటిల్లోనే మధ్యాహ్నంకి చూసేసరికి కొంచెం పండువాకు వచ్చేస్తున్నాయి. ఇలా కొద్దిగా పండినవన్నీ కూడా ఒక డబ్బాలో పెట్టి ఉంచుకున్నాను. ఇవి చాలా పెద్ద సైజుగా వచ్చినాయి కదా అరటిపళ్ళు. దీంతో తాంబూలం ఇచ్చినా చాలా బాగుంటుందండి. అందుకనే శుక్రవారం నాటికి ఇవి రెడీ అవుతాయి అని అనుకుంటున్నాను. లాస్ట్ టైం అయితే 400 గ్రాములు, 450 గ్రాములు అంటే ఇంచుమించు ఒక్కొక్కటి అరకిలో అంత వచ్చిందండి. 300 నుంచి ఆ పై చిలుకు వచ్చింది. ఇప్పుడైతే 300 గ్రాములే వచ్చిందనమాట ఒక్కొక్క అరటిపండు. అయినా చాలా పెద్ద సైజే వచ్చినాయండి. ఎరువులు కానీ పురుగు మందులు అవి ఏమీ వెయ్యం కదండి, అందువల్ల చాలా స్వీట్నెస్ తోటి బాగున్నాయి. మన తోటలో బనానాలు తెలుసా? బాగుందా అమ్మా?
బావుందా అరటిపండు? ఇంకోటి కావాలా? ఇంకోటి కావాలా? ఉండు తెస్తానుండు. బావుందా? బావుందా అమ్మా? బావుందా?
ఇలాగయ్యమ్మా.
మన చెట్టుది.
సరే అమ్మా.
చక్కెరకేళి. ఎలాగైనా మన చేత్తో ఎదుటి వాళ్ళకి ఇచ్చేది అనంటే అది వేరే లెవెల్ ఆనందాన్ని ఇస్తుందండి. అందున మన పెరట్లో పూసిన పువ్వో, పండో, ఫలమో ఏదో ఒకటి ఇస్తున్నామనుకోండి, ఇంకా చాలా ఆనందంగా అనిపిస్తది. అలానే మా ఫ్రెండ్ వాణి గారి కోసం పింక్ శారీ ఆర్డర్ పెట్టాను. అది వచ్చిందనమాట అండి. వాళ్ళ డ్రైవర్‌ని పంపించారు. ఆ శారీ అట్లనే కలువ పువ్వులుంటే ఆ పువ్వులు, అరటిపళ్ళు కూడా వారికిస్తూ డ్రైవర్‌కి కూడా ఇచ్చాను. మా పెరట్లో అరటిపళ్ళు బాబు, ఇవి మీరు కూడా టేస్ట్ చూడండి అని ఇచ్చాను. ఈ 4 రోజులు మా ఇంటికి ఎవరొచ్చినా సరే అరటిపళ్ళ ట్రీటేనండి. పార్టీ అనమాట. <laughs> ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.